15 నెలల క్రితం మీ అందరి ఆశీర్వాదంతో విజయవాడ పార్లమెంట్ సభ్యులుగా గెలిచిన నాటి నుండి విజయవాడ నియోజకవర్గం అభివృద్ధి కోసం, పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తూ అతి కొద్ది కాలంలోనే విజయవాడ పట్టణ అభివృద్ధి కోసం కొత్తగా ఫ్లైఓవర్లు కానీ, ఆర్యూబీలు కానీ, ఆర్ఓబీలు కానీ, కనెక్టివిటీని విజయవాడ చుట్టుప్రక్కల ప్రాంతాలతో కనెక్టివిటీ పెంచుతూ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి నందిగామ లాంటి ప్రాంతం మీద కూడా ఆయుష్ ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ రావడానికి, ఈ ప్రాంతంలో విద్యార్థులకి ఒక మంచి విద్యాలయ సంస్థ ద్వారా వారి ఉజ్వల భవిష్యత్తుకు బాట వేయడానికి శ్రమిస్తూ మొత్తం పార్లమెంటు నియోజక సభ్యులందరినీ కుటుంబ సభ్యులుగా భావిస్తూ వారి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కృషి చేస్తున్న గౌరవ పార్లమెంటు సభ్యులు సోదరులు కేశినేని శివనాథ్ గారు, ఎమ్మెల్యే అయిన నాటి నుండి తండ్రి సేవాగుణాన్ని పుణికిపుచ్చుకొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద గలమెత్తి ప్రజలకు అండగా పోరాడి ఆనాటి ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను నిలదీసి ప్రజల మన్నలతో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరీ ప్రధానంగా నందిగామ హైవే పక్కన ఉన్నప్పటికీ కూడా వెనుకబడిన ప్రాంతంగా ఉంది. ఇక్కడ నాణ్యమైన వైద్య సేవలందరినీ అన్నింటినీ నియోజకవర్గ ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి సంబంధిత ఆరోగ్య శాఖ నుంచి జీవో మంజూరు చేయడమే కాకుండా కేవలం సంవత్సరం కాలంలోనే తన ప్రయత్నాలు ఫలించి ఇవాళ 100 పడకల ఆసుపత్రికి భూమి పూజ కూడా చేసి రాబోయే కొన్ని నెలల్లో, సంవత్సర కాలంలోనే వీటిని పూర్తి చేసి నందిగామలో వైద్య సేవలు అందాలంటే అటుపక్క విజయవాడకో, గుంటూరుకో, హైదరాబాద్కో వెళ్లాల్సిన అవసరం లేదు. అన్ని స్పెషాలిటీస్లో ఇక్కడే వైద్య సేవలు అందించాలనే ఒక సదుద్దేశంతో కృషి చేస్తున్న నందిగామ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యురాలు సోదరి తంగిరాల సౌమ్య గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, యువ నాయకులు అడ్డూరి శ్రీరామ్ గారు, వేదిక మీద ఉన్న అధికారులకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కింద విచ్చేసిన పట్టణ ప్రముఖులకి, కూటమి కార్యకర్తలకి, డాక్టర్లకి, వైద్య సిబ్బందికి, మరీ ముఖ్యంగా ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మిత్రుల, చిత్తశుద్ధి ఉన్న నాయకులు ఏదైనా పని చేయాలని సంకల్పిస్తే దాన్ని అతి కొద్ది కాలంలోనే మంజూరు చేయించి, వెంటనే దాన్ని భూమి పూజ చేయించి పనులు ప్రారంభించేలాగా పనిచేస్తారు. అది సమాజం పట్ల చిత్తశుద్ధి కలిగిన నాయకులకు ఉండే ప్రధాన లక్షణం. ఇవాళ మీ ఎమ్మెల్యే గారికి అటువంటి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉన్నాయి. అందుకే ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సరంలోనే గత ప్రభుత్వం 10 లక్షల కోట్లకు పైగా అప్పులు పెట్టిపోయి అప్పుల ఊబిలోకి రాష్ట్రానికి నెట్టివేసినప్పటికీ కూడా అటువంటి ఆర్థిక పరిస్థితులను అధిగమించి ఇవాళ సమర్థ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సంపూర్ణ సహకారం అందిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో నందిగామలో ఇవాళ 100 పడకల ఆసుపత్రికి భూమి పూజ చేసి వెంటనే గతంలో ఉంటున్న బిల్డింగ్లు కూడా తీసి చదును చేసి నిర్మాణ పనులు మొదలు పెట్టడానికి ఇవాళ అంకురార్పణ చేశారు. నేను ముఖ్యంగా దీనికి ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నా. గతంలో మీకు తెలుసు, నేను ఎందుకన్నానంటే చిత్తశుద్ధి కలిగిన నాయకులు ఏ రకంగా పనిచేస్తారు, లేదా ఇప్పుడే నాగేశ్వరరావు గారు చెప్తున్నారు గతంలో ఉత్తుత్తి శంకుస్థాపన అప్పుడు కూడా చేశారు. ఎన్నికలకి ముందు 15 నెలల ముందు అప్పుడు కూడా శంకుస్థాపన చేశారు. ఎక్కడయ్యా శంకుస్థాపన చేశారంటే ఊరికి కాస్త దూరంగా 5 ఎకరాలు గుర్తించి అక్కడ శంకుస్థాపన చేశారు. బహుశా నాగేశ్వరరావు గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఆ శంకుస్థాపన చేయడానికి భూమి ఏదో ప్రైవేటు స్థలం, దానికి డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టకుండానే, ఆ భూమి కొనుగోలు చేయకుండానే శంకుస్థాపన చేసేశారు. 15 నెలల తర్వాత ఎక్కడన్నా ఒక ఇటుక పేర్చారా అంటే ఇటుక పేర్చలే. ఎన్నికలు వచ్చాయి, ఊరికే శంకుస్థాపన చేసి వదిలేశారు తప్పిస్తే దానికి కావాల్సిన నిధులను మంజూరు చేసుకోవడంలో కానీ, ఆ స్థల సేకరణకు కావాల్సిన కొనుగోలుకు కావాల్సిన నిధులను మంజూరు చేసుకోవడంలో కానీ, దాన్ని చెల్లింపులు చేసి అక్కడ పనులు ప్రారంభించడంలో కానీ అలసత్వం చూపి కేవలం ఉత్తుత్తి గత వాళ్ళ నాయకుడు ఉత్తుత్తి బటన్లు నొక్కినట్టుగా ఉత్తుత్తి శంకుస్థాపనలు చేసి వదిలేశారు. కానీ ఇవాళ ఉన్నది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం. ఏ పని చేసినా చిత్తశుద్ధి చేయడం, ఏ పని చేసినా స్పీడ్ అండ్ స్కేల్తో చేయడం, ఏ పని చేసినా కూడా ప్రజల మనోభావాలకి, ఆకాంక్షలకి, ఆశయాలకు అనుగుణంగా చేయడం కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందుకనే ఇవాళ ఈ 100 పడకల ఆసుపత్రిని, అనేక స్పెషాలిటీస్ ను కూడా మనం పూర్తి చేసుకునే అవకాశం. భవన నిర్మాణం పూర్తయ్యే లోపు ఇవాళ ఇక్కడ 96 పోస్టులు రావాల్సింది. ఆ నియామకాలన్నీ చేపడతామని, స్పెషాలిటీ డాక్టర్లను కూడా ప్రమోషన్లు కానీ లేదా ఇన్ సర్వీస్ కోటా నుంచి వస్తున్న విద్యార్థులతో కానీ డాక్టర్లతో కానీ పూర్తి చేసి రాబోయే సంవత్సర కాలంలో ఒక అత్యున్నత ప్రమాణాలతో కూడిన ఆసుపత్రిని 69,000, దాదాపు 70,000 చదరపు అడుగుల ఆసుపత్రిని ఇక్కడ పూర్తి చేసి నియోజకవర్గం, నందిగామ నియోజకవర్గం ప్రజలందరూ కూడా, పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. మిత్రులారా, కేవలం ఇక్కడ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సర కాలంలో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేపడుతూ ఇవాళ ప్రజల మన్ననలు చూరగొంటున్న విషయం కూడా మీకు తెలుసు. ఆరోగ్య శాఖలో కూడా అనేక రకాలైన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. పూర్తిగా భ్రష్టు పట్టిన ఈ ఆరోగ్య శాఖని, అనారోగ్య శాఖగా మార్చబడిన ఈ శాఖని ఇవాళ సంస్కరణలు తీసుకొచ్చి ఒక ఆరోగ్య శాఖగా మార్చి ఈ దేశ రాష్ట్రంలోని ప్రజలందరినీ కుటుంబ సభ్యులుగా భావించి వారి అందరి ఆరోగ్య సంరక్షణకి కూటమి ప్రభుత్వ ప్రాథమిక బాధ్యతగా కూడా గత సంవత్సర కాలంలో మా ఆరోగ్య శాఖ గాని, ప్రభుత్వం గాని, ఇతర సంబంధిత అధికారులు గాని, వైద్య సిబ్బంది గాని, పై నుంచి కింద దాకా ఆశా వర్కర్ల దాకా అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఇవాళ మీరు ఎక్కడికి పోయినా కూడా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మా సిఎస్ఓలు వచ్చి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. క్యాన్సర్ సంబంధించి క్యాన్సర్ పెద్ద మహమ్మారిగా మారిన నేపథ్యంలో, కొన్ని వేల కొత్త కేసులు వస్తున్న నేపథ్యంలో, అనేక మంది దాంట్లో దాదాపు 60% మంది దాకా ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో ఇవాళ ఉచితంగా బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ పరీక్షలు నిర్వహిస్తున్నాం. గత సంవత్సర కాలంలో దేశంలో ఎక్కడా చేయని విధంగా మన రాష్ట్రంలో చేశాం. అయితే దాని వచ్చిన క్వాలిటీ కొద్దిగా అనుకున్న రీతిలో లేకపోవడం వల్ల మళ్లీ NCD 4.0 పేరుతో మళ్లీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజైన 17వ తేదీ నుంచి మళ్లీ ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా 4,10,00,000 మంది 18 సంవత్సరాలు దాటిన యువకులకి, మహిళలకి బ్రెస్ట్ క్యాన్సర్ కి, ఓరల్ క్యాన్సర్ కి, అదేవిధంగా 30 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి సర్వైకల్ క్యాన్సర్ కి ఉచితంగా పరీక్షలు నిర్వహించడమే కాకుండా వారిని అవగాహన కల్పించడం, క్యాన్సర్ బారిన పడకుండా ఆహారపు అలవాట్లని, జీవన శైలిని మార్చుకునే విధంగా అవగాహన కల్పించడం, అదేవిధంగా నివారణ చర్యలు చేపట్టడానికి కూడా అవగాహన చేపట్టడం, ఎవరినైనా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే దానికి కావాల్సిన వైద్యాన్ని ఉచితంగా అందించి ఇవాళ టెర్షరీ హాస్పిటల్లో ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ ద్వారా, నిష్ణాతులైన డాక్టర్ల ద్వారా, స్పెషలిస్టుల ద్వారా, సూపర్ స్పెషలిస్టుల ద్వారా, అది radiological oncology, surgical oncology, medical oncology, గైనకాలజికల్ ఆంకాలజీలో ఏ విభాగంలోనైనా ఉచితంగా పరీక్షలు నిర్వహించడమే కాకుండా ఉచితంగా శిక్షణ అందించి ఆ కుటుంబంలో ఏ వ్యక్తి కూడా క్యాన్సర్ కారణంగా మరణించకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం, ఆ కుటుంబం వీధిన పడకుండా ఆర్థికంగా చితికిపోకుండా ఆదుకునే ప్రయత్నం ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో చేస్తా ఉంది. కేవలం పరీక్షలు నిర్వహించడం కారణంగా, పరీక్షలు నిర్వహించిన తర్వాత చికిత్స అందించడానికి ఆసుపత్రులు లేకపోతే బాగుండదనే ఉద్దేశంతో ఎప్పుడో 2018లో కేంద్ర ప్రభుత్వం నాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు 2018లో కర్నూలులో ఒక స్టేట్ క్యాన్సర్ సెంటర్ ని 120 కోట్లతో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే, దాని తర్వాత ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాన్సర్ సమస్య తీవ్రతను గుర్తించి ఒక సంవత్సర కాలంలోనే క్యాన్సర్ సెంటర్ కావాల్సిన అత్యంత ఖరీదైన లీనాక్ మిషన్లు కానీ, సిటీ సిమ్యులేటర్లు కానీ ఇవాళ కొనుగోలు చేసి 120 కోట్లతో కర్నూలులో క్యాన్సర్ సెంటర్ ని ప్రారంభించి అత్యుత్తమైన నాణ్యమైన చికిత్సల్ని ఇవాళ క్యాన్సర్ కి అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి మాత్రమే కాకుండా మన పక్కనున్న గుంటూరులో ఇదే ఒక లినాక్ మిషన్లను కానీ సిటీ సిమ్యులేటర్లనే కాకుండా పెట్ స్కానర్ ని కూడా 42 కోట్ల విలువైన పెట్ స్కానర్ ని కూడా కొనుగోలు చేసి ఇవాళ గుంటూరు క్యాన్సర్ సెంటర్ ని లెవెల్ 1 క్యాన్సర్ సెంటర్ గా మార్చడమే కాకుండా ఇటీవల ఒక నెల క్రితం విశాఖపట్నంలో, 15 రోజుల క్రితమే విశాఖపట్నంలో కేజీహెచ్ లో కూడా ఒక క్యాన్సర్ సెంటర్ ని 45 కోట్లతో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కడపలో కూడా క్యాన్సర్ సెంటర్ ని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో అనంతపురం, కాకినాడ, ఇంకొక సంవత్సరంలో మొత్తం ఈ రాష్ట్రంలో ఉంటున్న టీచింగ్ హాస్పిటల్స్ 17 టీచింగ్ హాస్పిటల్లో ప్రతి ఆసుపత్రిలో కూడా క్యాన్సర్ చికిత్సను ఉచితంగా అందించడం కోసం 2 సంవత్సరాలు లక్ష్యంగా పెట్టుకుని ఇవాళ ప్రయత్నం ఉచితంగా పరీక్షలు నిర్వహించడం, ప్రాథమికంగా వారిని గుర్తించడం, అవగాహన కల్పించడం, లేదా చికిత్స రోగం బారిన పడిన వారిని ఆదుకోవడానికి ఆసుపత్రులను ఆధునీకరించడం, నాణ్యమైన వైద్య చికిత్సల్ని ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తుందంటే ఈ కూటమికి రాష్ట్రంలో ప్రజల మధ్య, ప్రజల మీద, పేదల మీద ఎంత చిత్తశుద్ధి ఉన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. అదేవిధంగా అనేక రకాల ఇతర కార్యక్రమాలు చేస్తున్నాం. సమయభావం ఉంది, నేను వాటి గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. కానీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇవాళ గతంలో 5 లక్షల వరకు మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలు అందుతా ఉంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల ఆరోగ్య సంరక్షణ మీద దృష్టి పెట్టి ఇవాళ 1,43,00,000 మందికి 25 లక్షల దాకా అతి ఖరీదైన నాణ్యమైన వైద్య సేవలను కూడా అందించడానికి ఇవాళ మొన్ననే కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. 1,43,00,000 కుటుంబాలకి 25 లక్షల దాకా ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా, అది ఎంతటి ఖరీదైన వైద్యమైనా సరే, గుండె సంబంధించిన, లివర్ సంబంధించిన, క్యాన్సర్ సంబంధించిన, ల్యూకేమియా సంబంధించిన ఎటువంటి ఖరీదైన వైద్యాన్ని కూడా అందించడానికి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. మన రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేదు, దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం లాంటి పథకాన్ని ఎవరు కూడా చేయడం లేదు. మన రాష్ట్రంలో మాత్రమే చేశాం. ఇవి మాత్రమే కాకుండా మధ్యతరగతి కుటుంబాల వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని, జర్నలిస్టు సోదరుల కుటుంబాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని 20 లక్షల కుటుంబాలకి 2.5 లక్షల దాకా రాష్ట్ర ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి 2.5 లక్షల దాకా ఏదైతే వైద్య సహాయం అందాలో వాటిని ఇన్సూరెన్స్ సంస్థల ద్వారా కూడా అందించే ప్రయత్నానికి దీనికి మొత్తంగా 5,000 కోట్ల దాకా ఖర్చు అవుతుందని అంచనా. ఆ మొత్తాన్ని ఇప్పుడు ఆసుపత్రుల గతంలో ఆరోగ్యశ్రీ కింద మాకు అప్పులు పెట్టిపోయారు. 2,500 కోట్లు ఆసుపత్రులు కట్టకపోతే ఆసుపత్రి వాళ్ళు అంతా మా వెంట తిరుగుతా అంటే ఇవాళ అనేక పెట్టిన 10 లక్షల కోట్ల అప్పుల్లో ఆరోగ్య శాఖ మీద కూడా అప్పు పెట్టిపోయారు. అప్పులు తీర్చుకునే ప్రయత్నం చేస్తూనే నాణ్యమైన వైద్య సేవల్ని అందిస్తూనే ఇవాళ అనేక రకాలైన ఆసుపత్రుల్ని ఈ రకంగా పటిష్టపరుస్తూనే పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టి ఎక్కడెక్కడ ఖాళీలు ఉంటున్నాయో డాక్టర్లు కానీ, స్టాఫ్ నర్సులు కానీ, ఫార్మసిస్టులు కానీ, లేకుంటే సిహెచ్ఓలు కానీ, ఆశా వర్కర్లు కానీ, ఎన్ఎంఎల్ కానీ, ఎఫ్ఎన్ఓలు కానీ ఇవాళ నియమించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలోనే 2,600 మందికి పైగా నియామకాలు చేపట్టి ఖాళీలు ఉన్న ప్రతి ఖాళీని పూరించే ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 8,000 పైగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సేకరించడం కూడా జరిగింది. దాని కారణంగా ప్రభుత్వ ఆసుపత్రుల పైన ఇవాళ ప్రజల్లో సంతృప్తి పెరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇవాళ ఓపీ సేవలు పెరిగాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఐపీ సేవలు పెరిగాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో గతంలో మందుల సరఫరా లేకపోతే బకాయిలు పెట్టిపోయిన 1000 కోట్లు చెల్లించి ఇవాళ మీ ఏ ఆసుపత్రికి పోయినా, విలేజ్ హెల్త్ క్లినిక్ పోయినా, ప్రైమరీ హెల్త్ క్లినిక్ పోయినా, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పోయినా, ఏరియా హాస్పిటల్కి పోయినా, టెరిషరీ హాస్పిటల్కి పోయినా కూడా మీరు కోరుకున్న ఎమర్జెన్సీ లిస్ట్ ఆఫ్ మెడిసిన్ ఏదుందో ప్రతిదీ కూడా ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండే విధంగా చర్యలు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తీసుకునింది. ఈ రకంగా ఆరోగ్య సంరక్షణ మీద ప్రధానంగా దృష్టి పెట్టడమే కాకుండా గతంలో గ్రామాల్లో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఉంటే నాణ్యమైన వైద్య సేవల్ని ఒక్కొక్కరు ఇంటి దగ్గరికి వెళ్లి అందించడానికి అవకాశం ఉంటుందని నేషనల్ హెల్త్ మిషన్ కింద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెడితే దానికి 10,000 పైగా మన రాష్ట్రానికి మంజూరు చేస్తే, దానికి నిధులు ఇస్తే, ఆ నిధులను ఫైనాన్స్ కమిషన్ కింద 14th finance commission, 15th finance కింద నిధులు ఇస్తే ఆ నిధులను దారి మళ్లించి కేవలం 20 లక్షల రూపాయలతో గ్రామాల్లో గ్రామీణ అభివృద్ధి పనుల కోసం ఖర్చు పెట్టాల్సిన గ్రామీణ ఉపాధి పథకం కింద నిధుల్ని 20 లక్షలు మాత్రం ఖర్చు పెట్టి దానికి పెద్ద ఎత్తున పేర్లు వేసుకుని, కుటుంబ సభ్యుల పేర్లు వేసుకుని మోసం చేసి 10,000 నిర్మించాల్సి ఉంటే 5 సంవత్సరాల కాలంలో చిన్న చిన్న బిల్డింగ్లని కేవలం 3,000.